అమరావతి రాజధానిలో గ్రామాలను మనం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం టవర్స్ని చూడవచ్చు. ఐకానిక్ హెచ్ఓడి టవర్స్ ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం చూసేందుకు అవకాశం ఉంది. ఈ ప్రక్కనే ఈ వాగు నుండి ఆ నీరు తీసిన నీరు ఇటుగా తరలింపు చేశారనమాట. ఇది పాలవాగుకి వెళ్ళే విధంగా ప్రవేశపెట్టారు. ఐకానిక్ టవర్సు, హెచ్ఓడి టవర్సు. ఈ ఇటులో నిలిచిన నీరు తొలగింపు కార్యక్రమం పూర్తి అయిపోయిందనమాట. నీరు పూర్తిగా తొలగించారు. ఐకానిక్ టవర్సు అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. శరవేగంగా పనులు ప్రారంభించారు. దాదాపు నెల రోజులు పైగా డీవాటరింగ్ సిస్టమ్ పూర్తి చేశారు. ఇనుప చువ్వలు, స్తంభాలు ఇవన్నీ కూడా బయటపడ్డాయి. ఐకానిక్ పునాదులు సేఫ్గా ఉన్నాయని కూడా చెప్తున్నారు. అయితే ఐఐటి నిపుణులు మరొక్కసారి పరిశీలన చేసి ఈ హైకోర్టు రాఫ్ట్ ఫౌండేషను, ఈ హెచ్ఓడి టవర్స్ ఇవన్నీ కూడా పరిశీలన చేసి నాణ్యతా పరిశీలన చేసిన తర్వాత ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. దాదాపుగా టెండర్ల ప్రక్రియ ప్రారంభించారు. అదేవిధంగా కొద్ది రోజుల్లోనే ఐఐటి నిపుణులు వచ్చిన తర్వాత ఇక్కడ పనులు శరవేగంగా ప్రారంభించి పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా ఈ ప్రాజెక్టు మొత్తం ఇక్కడ బిల్డింగ్లు అన్నీ కూడా 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా సిఆర్డీఏ అధికారులు కూడా పనులు వేగవంతం చేయడానికి ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. చూడండి, మొత్తం నీరు మొత్తం పూర్తి అయిపోయింది. ఈ కాలువ నుంచి నీరు వెళ్ళిందన్నమాట గతంలో. ఈ మొత్తం పాలవాగు నుంచి వెళ్ళిపోయింది. నీరు మొత్తం తోడేశారు, పూర్తి అయిపోయిందన్నమాట. ఐకానిక్ టవర్సు రాజధానిలో నీరు పూర్తిగా తొలగించారు. ఈ విధంగా రాజధానిలో administrative city capital area, administrative city capital area ADC, ఇది సిఆర్డిఏ కార్యాలయం కింద పనిచేస్తుంది అన్నమాట. సిఆర్డిఏ పరిధిలో ఏడీసీ పనిచేస్తుంది. ఈ ఏడీసీ సంస్థ రహదారులు, నీటి సరఫరా ఇలాంటి మౌలిక సదుపాయాల గురించి ఈ సంస్థ ప్రణాళిక చేపట్టి ఈ పనులు ప్రారంభించేందుకు కృషి చేస్తుందన్నమాట. గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. నీటి కాలువలు కూడా అభివృద్ధి కోసం ప్రణాళికలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే కొండవీటి వాగు, పాలవాగు అభివృద్ధి, ఈ విధంగా ఇలాంటి కాలువల గురించి అదేవిధంగా వరద నీటి నివారణ కార్యక్రమాలు కూడా చేస్తారు. మందడం, నవులూరు, కృష్ణాయపాలెం, ఐనోలు, నిడమర్రు, కురగల్లు, నవులూరు ఇవన్నీ కూడా ప్యాకేజీలు టెండర్లు పిలిచారనమాట. ప్యాకేజీలుగా పనులు విభజన చేసి పనులు పూర్తిగా ప్రారంభమయ్యేటట్టు చూస్తారు. ఈ విధంగా శరవేగంగా పనులు ప్రారంభించేందుకు ప్రణాళిక ఏర్పాటు చేశారు. టెండర్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో సిఆర్డీ అధికారులు పనుల గురించి ప్రత్యేక ప్రణాళిక ముందుగా వెళ్తున్నారన్నమాట. ప్రణాళికతో కరకట్ట రోడ్డు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కరకట్ట రోడ్డు ఉంది కదా ఉండవల్లి, ఆ కరకట్ట రోడ్డు కూడా 4 లైన్లుగా విస్తారణ చేస్తారని చెప్తున్నారు. మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం సమీపంలో ఆ రోడ్డు ఉంది, దాన్ని 4 లైన్లుగా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా పడమర నుంచి తూర్పుకి వచ్చే జాతీయ రహదారులు కూడా మంగళగిరి నేషనల్ హైవేకి కలుస్తాయని కూడా చెప్తున్నారు. అమరావతి రాజధాని నుంచి కొన్ని గ్రామాల నుంచి హైవే రోడ్లు ఇటు కలుస్తాయి అన్నమాట. NH 5కి NH 15 కలుస్తాయి అన్నమాట. ఈ కలవటం వల్ల ఔటర్ రింగ్ రోడ్డుకి కనెక్టివిటీ కలిపినట్టు అవుతుందన్నమాట. ఈ విధంగా హైవే రోడ్లు, నీటిపారుదల సౌకర్యాలు, మౌలిక సదుపాయాల కల్పన గురించి కూడా ఆలోచన చేస్తున్నారు. చూడండి, ఈ బిల్డింగ్లు మొత్తం బయటపడిపోయినాయి, ర్యాప్ట్ ఫౌండేషన్ అన్నీ బయటపడ్డాయి, నీరు పూర్తిగా తొలగించేశారు. చూడండి, ఈ విధంగా iconic towers, HOD towers, tower 1, tower 2, tower 3 ఇవన్నీ కూడా వాటరు పూర్తిగా తొలగించారు. తొలగించిన తర్వాత ఈ దృశ్యాలు మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో high court, raft foundation, iconic towers ఇవన్నీ ఈ దూరంగా కనిపించే టవర్స్ అన్నమాట. అవి దాదాపుగా పూర్తి అయిపోయాయి. వాటిలో కూడా లోపల ఇంటీరియర్ డెకరేషన్ చేయాలి. కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించినట్లయితే, అంటే మంచినీటి సమస్య, ఈ విధంగా డ్రైనేజ్ సమస్య, ఇవి కొన్ని ఉన్నాయి. మంచినీటి ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా డ్రైనేజ్ ఏర్పాటు చేస్తున్నారు. లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. రాజధాని ప్రాంతంలో దాదాపుగా అన్ని గ్రామాలకు కూడా ప్రత్యేకంగా లైటింగ్ వసతి కూడా ఉంది. ఇదే లైన్లో కూడా లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. చూడండి.